Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు ఇక్కడ చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకి హెవీ బిగ్ సైజులో ఉన్నటువంటి పందెపు కేటగిరి కోడలు అయితే మీకు ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్, మరి ఈ ఒంగోలు జాతి మరి కేటగిరి కోడలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. అలానే మరి మొదటిగా మరి వీటి సైజు విషయానికి వస్తే మరి రెండు కూడా 62 సైజులో ఉన్నాయని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. అలానే ఫ్రెండ్స్, మరి వీటి లొకేషన్ వివరాల్లోకి వెళితే నందిగామ విజయవాడ నుంచి ఫ్రెండ్స్ మరి రైతు సాంబయ్య గారు అయితే మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. అలానే ఫ్రెండ్స్, మరి వీటి భుజ బల ప్రదర్శన వివరాల్లోకి వెళితే మరి అన్ని రకాల బండలాగు బల ప్రదర్శనలకు మరి అలానే ఫ్రెండ్స్ మరి గిరక బండ్ల పోటీలకు అయితే మరి మంచి గ్యారంటీ ఇస్తామని కూడా రైతు తెలియచేయడం అయితే జరిగింది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా లొకేషన్కి వెళ్తే కూడా మరి వీటి పనితనం చూశాక కూడా మరి రేట్ వివరాలు మాట్లాడుకోవచ్చు అన్నారు. మరి బిగ్ సైజులో ఉన్నటువంటి కోడలు అలానే ప్రైస్ వీటి రేటు వచ్చేసి 4 lakh friends, మరి 4 లక్షలకు గాను మరి వీటి రేటు మరి అక్షరాల 4 లక్షల రూపాయలుగా చెప్తున్నారు. మరి అలానే మరి బేరం కూడా మరి ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు అన్నారు ఫ్రెండ్స్. మరి అలానే మరి కోడలపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతు సాంబయ్య గారిని అయితే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి 9505902927 ఫ్రెండ్స్. అలానే కింద టైటిల్లో కూడా నెంబర్ కనిపిస్తూనే ఉంటుంది కదా, మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.
తిప్పు బాబాయ్, తిప్పు బాబాయ్.